తీసుకుంటున్నాం. వాళ్ళ త్యాగాలను ఇంకొకసారి గుర్తు చేసుకుంటూ వాళ్ళకి నివాళులు అర్పించడం అనేది మన పోలీసులో దేశమంతటా అన్ని సాయుధ దళాలు కూడా ఈ దినాన్ని జరుపుకుంటున్నాం. మన సిఆర్పిఎఫ్ బలగాలు చైనాకి మనకి సరిహద్దు ప్రాంతమైన లడఖ్ పరిసరాల్లో పెట్రోలింగ్ చేస్తుండగా అకస్మాత్తుగా శత్రుమూకలు గౌరవనీయులు Chief Guest Dinesh Kumar IAS, District Collector and Magistrate గారు రావడం, గౌరవవందనం స్వీకరించడం జరుగుతుంది. పుస్తకంలో ఈనాటి కార్యక్రమానికి
మనకి ముఖ్యమైన police families, police organizations, institutions కోసం ఇది ఒక ఇంపార్టెంట్ రోజు. ఈరోజు మనకి ఇండియా చైనా బార్డర్లో 1959లో జరిగిన అంబుష్లో పోలీస్ పర్సనల్స్ మార్టైర్ అయిన దీన్ని వాళ్ళకి అల్టిమేట్ సాక్రిఫైస్ని రిమెంబర్ చేసి మన తీసుకున్న ప్రతిజ్ఞని ఫర్దర్గా ఎలాగా మనకి వెళ్ళాల్సిన ఉన్నాయి ఈ విషయంలో ఆలోచించడానికి ఇది ఒక ముఖ్యమైన రోజు. ఈరోజు మన పిఓ ఐటీడీఏ పాడేరు గారు, సబ్ కలెక్టర్ గారు, ఎస్డిపిఓ పాడేరు, చింతపల్లి, మిగతా police personnel and officers, Additional SP AR and మన పరేడ్ కంటింజెంట్ అక్కడే ఉన్నాయి. మనతో సహా మీడియా బంధువులు అండ్ మన డిస్ట్రిక్ట్ సంబంధించి గతంలో ఈ ఎల్డబ్ల్యూ ఏరియాలో మార్టైర్ అయిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మనతో సహా ఈరోజు అక్కడే ఉన్నాయి.
ఈరోజు వాళ్ళ సమక్షంలో మన లాస్ట్ 1 ఇయర్లో మీతో సహా ఇంతవరకు ఈ ప్రాంతంలో మీతో సహా మీ ఫ్యామిలీ మెంబర్స్ చేసిన సాక్రిఫైస్ కూడా ఒక ఈరోజు మనకి ఒక రిఫ్లెక్షన్ పాసిబిలిటీ ఉన్నాయి. అందరూ
Family members Suribabu గారు, ఫ్యామిలీ మెంబర్ వరలక్ష్మి, నెక్స్ట్ సభ్యులు. Family members Suribabu గారు, ఫ్యామిలీ మెంబర్ వరలక్ష్మి, నెక్స్ట్ సభ్యులు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మరియు తీసుకుంటున్నాం. వాళ్ళ త్యాగాల్ని ఇంకొకసారి గుర్తు చేసుకుంటూ వాళ్ళకి నివాళులు అర్పించడం అనేది.